నమస్తే ఫ్రెండ్స్. మారుతి గారు ఆయన ఒక సినిమా డైరెక్టర్, రాజాసాబ్కి ఆయనే డైరెక్టర్. రాజాసాబ్ అనే ఒక పాటను రిలీజ్ చేస్తూ, ఇది ప్రభాస్ గారి సినిమా, దానికి ఆయనే డైరెక్టర్. అది ఆ పాట రిలీజ్ చేస్తూ జూనియర్ ఎన్టీఆర్ రామారావు గారి గురించి ఒక కామెంట్ చేశారు. ఆ కామెంటు కావాలని చేశారా లేకపోతే యాక్సిడెంటల్గా జరిగిందా? మరి దీని మీద ఆయన ఏమన్నారు, ఒక అభిమానిగా నా అభిప్రాయం ఏంటి, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్. ఇక మ్యాటర్లోకి వద్దాం. ఆయన ఆ రాజాసాబ్ సినిమాకి సంబంధించిన ఒక పాటని రిలీజ్ చేస్తూ ఇలా అన్నారు, ప్రభాస్ గారి ఫ్యాన్స్ పండక్కి, అంటే మరి సంక్రాంతికి రిలీజ్ కావచ్చేమో మనకు తెలియదు, పండగ సినిమా రిలీజ్ అయితే కాలర్ ఎగరేసుకుని తిరిగే పని మీకు ఉండదు అని అంటూ అభిమానులకి కాలర్ ఎగరేసుకుని తిరిగే పని మీ అభిమానులకి ఉండదు, ఎందుకంటే ఆయన కటౌట్ చాలా పెద్దది, కాలర్ ఎగరేయాల్సినంత అవసరం ఈ కటౌట్కి లేదు అని ప్రభాస్ గారిని పొగిడారు. అందులో వేరే అర్థం వచ్చేటట్టుగా ఎన్టీ రామారావు గారిని కించపరిచారు. కాలర్ ఎగరేయటాలు, చేతులు ఎగరేయటాలు, మీరు చాలా చిన్నోళ్ళు, మీరు చాలా పొట్టిగా ఉంటారు, మా లాంటి ప్రభాస్ లాంటి ఒక పర్వతం లాంటి వ్యక్తికి కాలర్లు అవసరం లేదు, వాళ్ళు ఆల్రెడీ గొప్పోళ్ళు, వాళ్ళు ఆల్రెడీ చాలా ఎత్తుంటారు. ఆ కామెంట్ వచ్చే విధంగా ఎన్టీఆర్ గారిని కించపరిచారు. ఇది కామెంట్. నేను ఇప్పుడు ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. ఈ మధ్య రాజకీయ నాయకులకు కానీ లేకపోతే సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి కానీ నోరు అద్దు అదుపు లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అంత అవసరమా ఇప్పుడు? ఎన్టీ రామారావు గారు, ఆయన జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక మహానటులు. ఇప్పుడు నాకు తెలిసి మారుతి గారి ఉద్దేశం ఏంటి, పొడవుగా ఎత్తుగా ఉండేవన్నీ గొప్పయేనా? మరి పొడవుగా ఎత్తుగా ఉండేవన్నీ గొప్ప అయితే మీ తలకాయ పొడవుగా ఉండదు, ఎత్తుగా ఉండదు. మీ బాడీలో ఏ కాయలు గొప్పగా పొడవుగా ఉండవు, ఎత్తుగా ఉండవు. మరి అవన్నీ గొప్ప కాకుండా పోయాయా? అసలుకి ఒక వ్యక్తిని ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ని బట్టి గౌరవించాలి కానీ పొడుగు పొట్టి లావు సన్నంతో కలర్తో గౌరవించే మారుతి గారి వ్యక్తిత్వం మనకు అర్థమవుతుంది. ఆయన ఒక చీప్ మెంటాలిటీ అని, ఆయన ఒక పనికిమాలిన మెంటాలిటీ అని.
సరే, ఫ్లోలో అన్నారా, లేకపోతే కావాలని అన్నారా, లేకపోతే యాక్సిడెంటల్గా జరిగిందా అయిన పక్కన పెడదాం. ఒక స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు ఏం మాట్లాడుతున్నామో ముందు వెనక చూసుకొని మాట్లాడాలి కదా. అంటే ఆయన ఉద్దేశం ఎన్టీ రామారావు గారు పొట్టిగా ఉంటారు కాబట్టి కాళ్ళు ఎగరేయాలి, మా ఆయన బాగా మా ప్రభాస్ గారు ఎత్తుగా ఉంటారు కాబట్టి కాళ్ళు ఎగరేయాల్సిన అవసరం లేదు, ఆరు గొప్పోళ్ళు అని చెప్పటం. అంతేగా మారుతి గారి ఉద్దేశం. నేను ఒక కరెక్ట్గా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. గొప్ప వ్యక్తి లక్షణాలు దున్నపోతుల్లాగా ఏనుగులాగా శరీరాలు ఉంటే కాదు, కంటెంట్ ఉండాలి. ఎన్టీ రామారావు గారి నటన తెలుసా మీకు? కావాలంటే రాఖీ సినిమా చూడండి. ఎన్టీ రామారావు గారి నటన తెలుసా మీకు? కావాలంటే అదుర్స్ చూడండి. ఎన్టీ రామారావు గారి నటన తెలుసా మీకు? కావాలంటే టెంపర్ సినిమా చూడండి. ఒక వ్యక్తిని గౌరవించే విషయం ఆ వ్యక్తి యొక్క నటనను బట్టి, క్యారెక్టర్ని బట్టి ఉండిద్ది. ఎన్టీ రామారావు గారు ఏ స్త్రీనైనా ఏ లేడీస్నైనా అమ్మ అని పిలుస్తారు. మీరు చెప్పే హీరోలకి ఆ సంస్కారం ఉందా? ఎన్టీ రామారావు గారు ఏ పెద్ద వ్యక్తినైనా బాబాయ్, తాతయ్య, చిన్నాన్న, పెదనాన్న అని మానవ సంబంధాలతో పిలుస్తారు. మీరు పొగడాలనుకున్న వ్యక్తులకి ఆ సంస్కారం ఉందా? లేదు. నటన పరంగా చూసుకున్నా NTR గారు శిఖరం, వ్యక్తిత్వ పరంగా చూసుకున్నా ఆయన డబుల్ శిఖరం. మాటకొస్తే పొట్టిగా ఉన్నారు పొట్టిగా ఉన్నారని మీరు అంటున్నారు. అసలు పొట్టిగా ఏముంటాయో తెలుసా? బుల్లెట్స్ ఉంటాయి, గుండెల్ని చీల్చేస్తాయి. గ్రానైట్స్ ఉంటాయి, మీరు చెప్పే కొండల్ని పేల్చేస్తాయి. అది బుల్లెట్, అది NTR, అది గ్రానైట్, అది NTR. ఒక క్యారెక్టర్ కోసం ప్రాణం పెట్టే NTR ఎక్కడ? మీరు చెప్పే వ్యక్తి ఎక్కడ? మీరు చెప్పే వ్యక్తి ఎక్కడ? మా ఉద్దేశం ఎవరిని కించపరచాలని కాదు, మీరు అన్నారు కాబట్టి చెబుతున్నాం మేము. ఒక వ్యక్తిని లావు, పొడుగు, పొట్టి పొడుగులను బట్టి కొలుస్తామా? కాదు. ఆ వ్యక్తికి ఉన్న నైజాన్ని బట్టి, క్యారెక్టర్ని బట్టి, వ్యక్తిత్వాన్ని బట్టి. అలా కొలవలేని మీ వ్యక్తిత్వం ఏ పాటిదో మాకు అర్థమైంది. మారుతి గారు, మీరు విజయవాడలో అరటిపళ్ళు అమ్ముకున్నారని చెప్పారు. మీరు బస్ స్టాండ్, బస్ స్టాపు ఆ సినిమాలు అప్పుడు మేము చదివాము, చాలా గొప్పగా హ్యాపీ ఫీల్ అయ్యాం. పోనీలే కష్టపడి ఒక మన శ్రామిక బిడ్డ పై స్థాయికి వెళ్ళారని. కష్టపడ్డ శ్రామిక లక్షణాలా అవి? నోటికి ఎంత వచ్చినట్టు అంత మాట్లాడమాకండి, మనిషిని గౌరవించండి. మా NTR గారి అభిమానులకి ఇప్పుడు కూడా మీరు చూడండి, మేము మారుతి గారు మారుతి గారు అంటున్నాం. అది NTR గారి ఫ్యాన్స్కున్న సంస్కారం.
మారుతీ గారు, నోరు జాగ్రత్తగా పెట్టుకోండి, అదుపులో పెట్టుకోండి. ఎవరినో మెప్పు పొందాలని ఎవరినో కించపరచమాకండి. ఇక్కడ ఇండస్ట్రీలో ఎవరు గొప్పవాళ్ళు కాదు, ఎవరు తక్కువ వాళ్ళు కాదు. ఎవరికి సంబంధించి వాళ్ళ జోనర్లో వాళ్ళు కష్టపడి ఎదుగుతూ ఉన్నారు, అది మాత్రం మర్చిపోమాకండి. అయినా ఆస్కార్ తీసుకొచ్చిన సినిమాలో నటించిన వ్యక్తి అతను, కనీసం దానికైనా గౌరవించండి. నోటుకో ఏవుతుంది మాట్లాడమాకండి. NTR గారు is a born actor. NTR గారు is a born encyclopedia. అలాంటి వ్యక్తిని పట్టుకొని నోటికి ఏమొస్తుంది మాట్లాడుతున్నారు. తర్వాత మీరు క్షమాపణ చెప్పారనుకోండి, అది నా ఉద్దేశం కాదని కాకపోవచ్చు. మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడండి. కోట్ల మంది అభిమానులను మీరు బాధ పెట్టారు. అయినా మీరు బాధ పెట్టింది మేము ఎన్టీ రామారావు గారిని మీరు పట్టుకున్నారన్నందుకు కాదు, నోరు అదుపులో పెట్టుకోలేకపోయారే. అయినా చిన్నగా ఉండే అన్ని డైమండ్స్, కోహినూరు వజ్రం ఇంతే ఉండిద్ది, అదే 10 కేజీలు ఉండదు దున్నపోతాల. దాని వాల్యూ తెలుసా మీకు? ప్లాటినం తక్కువే దొరుకుద్ది ప్రపంచంలో, దాని వాల్యూ తెలుసా మీకు? అలాంటి వ్యక్తి మా NTR. సరే, మీకు నచ్చకపోవచ్చు, మాకు నచ్చిన వ్యక్తిని, మేము కుటుంబ సభ్యులుగా భావించే వ్యక్తిని మీరు కించపరచడం మాత్రం కరెక్ట్ కాదు. మారుతి గారే కాదు, ఏ వ్యక్తి అయినా ఒక సెలబ్రిటీలని, ఒక కష్టపడి పైకి వచ్చిన వ్యక్తుల్ని కించపరచడం మాత్రం చేయమాకండి. ఇదే నా మనవి. నమస్తే ఫ్రెండ్స్.